హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. మా జామ చెట్టు నుంచి ఇగో కొన్ని జాంకాయలు అయితే కోసాను ఈరోజు. ఇలా దోరగా ఉన్న కాయలు కోసా. బాగా పండిపోయిన కాయలు అయితే ఉండట్లేదు చట్నీ, ఎక్కువ ఇలా దోరగా ఉన్నాయే కోసి ఉంచుతున్నాను. ఇప్పుడు ఇందులో నుంచి ఒక కాయ తీసుకున్నా. దీంతో ఇప్పుడు పెసర్ల చాటు చేస్తున్నాను. మొలక కట్టిన పెసలు ఇవి. ఈ మొలక కట్టడం మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, పెసర మొలకలు. కొంచెం ఉప్పు, కొంచెం మిరియాలు, ఒక పది మిరియాలు ఉంటాయి కడిగి పెట్టుకున్న, కరివేపాకు, ఇవి కూడా చెట్టువి కోసుకొచ్చాను. మిరపకాయలు ఇవి చిట్టి మిరపకాయలు, బాగా కారం ఉంటాయి, రెండే తీసుకున్నా. నిమ్మ చెక్క ఒకటి, ఒక టమాటా, చిన్న సైజు ఉల్లిపాయ, దోరగా ఉన్న జాంకాయ. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం చాట్ చేసుకుందాం. జాంకాయ ముక్కలు కోసుకుని ఉప్పు కారం అద్దుకుని తింటాం కదా, ఈ పెసర్లో వేసుకున్నా బాగానే ఉంటుందిలే అని చేస్తున్నా నేను. జాంకాయను టమాటా ఉల్లిపాయ వేసా. ఇప్పుడు ఇందులో కరివేపాకు, మిరపకాయలు, మిరియాలు, ఉప్పు, కొంచెం పసుపు. ఇప్పుడు వీటిని కొంచెం మెత్తగా దంచుతాను. ఇదిగో ఇలా దంచా. ఇప్పుడు ఇందులో నిమ్మరసం కూడా పిండేస్తున్నా.
ఇవి మొలకలు వేస్తున్నా, పెసర మొలకలు. అయిపోయింది చాట్ రెడీ. ఇందులో నిమ్మకాయ గింజలు వేసాను ఇందాక, అవి తీసేస్తున్నా. ఇది సరిపోతుంది, అందుకే అన్ని మొలకలు వేయట్లేదు నేను. ఈ మసాలాకి ఈ మాత్రం మొలకలు సరిపోతాయి. ఇవి ఉంచేసాను, ఇంకా వేరే రకంగా చేసుకోవచ్చు అవి. ఇవి కొంచెం టేస్ట్ చూస్తున్నా. నిజంగా చెప్తున్నా, చాలా బాగున్నాయి. పుల్ల పుల్లగా, జాంకాయ కొంచెం స్వీట్ వచ్చింది, పెసలేమో కమ్మగా ఉన్నాయి, చాలా రుచిగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నేను ఈరోజు మా చెట్టు కాకరకాయలు ఎండలో పెట్టాను, కాకరకాయ కారం చేయటాకని. చేసేటప్పుడు మీకు చూపిస్తా. మందార పూలేమో ఇలా నీడలోనే వడలు పెట్టాను, పౌడర్ చేసి ఉంచుకోవచ్చని. ఈ చాట్ అయితే మీరు చేసుకుని చూడండి, చాలా రుచిగా ఉంది.